Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మోకాళ్ళ నొప్పుల సమస్య ఈ బాధ వర్ణనాతీతం. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొన్ని సహజ పద్ధతుల ద్వారా బాధ నుండి విముక్తి పొందవచ్చు అని వైద్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మోకాళ్ళ నొప్పులు ఉన్న చోట ఫ్రిడ్జ్లోని ఐసు గడ్డలతో ఉపశమనం పొందవచ్చు. ఈ ఐసు గడ్డల ద్వారా కీళ్ళ దగ్గర రక్త ప్రసరణ జరిగి నొప్పి తగ్గుతుంది. కొన్ని ఐస్ గడ్డలు టవల్లో వేసుకుని కీళ్ళ నొప్పులు ఉన్న చోట ఇరవై నిమిషాల దాకా అటు ఇటు కదుపుతూ ఉంటే నొప్పి పోతుంది. ఇలా రోజుకి రెండు సార్లు చేస్తే మీకు హాయిగా ఉంటుంది. అల్లం కీళ్ళ నొప్పులను తగ్గిస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఒక చిన్న ముక్క తీసుకుని నలగొట్టి ఒక కప్పు నీళ్ళలో వేసి బాగా మరిగించి వడపోసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం తేనె మరియు నిమ్మరసం కలిపి త్రాగితే కీళ్ళ నొప్పులు పోతాయి. ఇలా ప్రతిరోజు రెండు సార్లు త్రాగితే చాలు. పసుపు మోకాళ్ళ నొప్పులు తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. పసుపులో కర్కుమిన్ అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ ధర్మాలను కలిగి ఉంటుంది. గ్లాస్ పాలల్లో కొంచెం పసుపు వేసుకుని మరిగించి గోరువెచ్చగా ఉండగా తేనె కలుపుకొని రోజుకి ఒకసారి త్రాగితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. మెంతులు కీళ్ళ నొప్పులకు బాగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. మెంతులను పొడి చేసి ఈ మెంతుల పొడిలో నీళ్లు కలిపి పేస్ట్లా చేసి కీళ్ళ నొప్పులు ఉన్న చోట రాసి అరగంట తరువాత వెచ్చని నీటితో కడగాలి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తే మోకాళ్ళ నొప్పి పోతుంది. నిమ్మకాయ కీళ్ళ నొప్పులకు బాగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. రెండు నిమ్మకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గుడ్డలో ఆ ముక్కలు వేసి మూటలాగా కట్టి ఈ మూటను గోరువెచ్చని నువ్వుల నూనెలో ముంచి మోకాళ్ళ నొప్పులు ఉన్న చోట ఆ మూటను పది నిమిషాలు ఉంచి అటు ఇటు తిప్పాలి. ఇలా రోజుకి రెండు సార్లు చేస్తే మోకాళ్ళ నొప్పులు పోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.